Welcome to D6. This is Professor Vinod Kumar. ఉన్నతమైన న్యాయస్థానాలకు ఉన్నతమైన విలువలు లేవు అనడానికి జస్టిస్ విపుల్ మనుభాయ్ పాంచోలి Supreme Court న్యాయమూర్తిగా పదోన్నతి లభించింది. ఆయన 57 మంది ఆయన కంటే సీనియర్లు ఉన్నప్పటికీ కూడా ఇలా ఆయనను 57 మంది కంటే జూనియర్ అయిన పాంచోలికి ఇవాళ Supreme Court న్యాయమూర్తిగా పదోన్నతి కల్పించడం అనేది అది రాజ్యాంగ మౌలిక సూత్రానికి విరుద్ధం. గతంలో ఇదే Supreme Court అనేక జడ్జిమెంట్స్లలో చెప్పింది పదోన్నతుల విషయంలో, పదోన్నతులలో అక్రమాలు జరిగినాయనే విషయము గతంలో ఎవరైతే ఇందిరాగాంధీ హయాంలో తను ఎమర్జెన్సీ విధించిన తర్వాత కూడా ఇందిరాగాంధీ ఇవాళ జూనియర్లకు పదోన్నతులు కల్పించి ఇవాళ సీనియర్లను తొక్కిపెట్టి వాళ్ళకి ఈ రకంగా అక్రమాలకు, అంటే రాజ్యాంగం ఏదైతే సీనియారిటీని ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి విధానాలకు విరుద్ధంగా కొలీజియం సిస్టమ్ ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగంలో ఎక్కడా లేదు, ఎక్కడా లేని కొలీజియం సిస్టమ్ ఏదైతే ఉందో ప్రావిజన్ ఎక్కడా లేదు, కొలీజియం సిస్టమ్ పెట్టాలనే ప్రావిజన్ లేదు. తన ఇష్టారాజ్యంగా కొలీజియం సిస్టమ్ పేరుతో, స్వయం ప్రతి పేరుతో న్యాయమూర్తులు తన తాత ముత్తాత, తన తండ్రి, తన కొడుకు, తన మనవడు, మనవరాలు, ఇట్లా మొత్తం కుటుంబ వారసత్వంగా అగ్రవర్ణాల అగ్రహారంగా మారిపోయింది. ఉన్నత న్యాయస్థాన ఉన్నత విలువలు లేని పరిస్థితి నెలకొన్న పరిస్థితి మనకు కనపడుతుంది. సో ఈ రకంగా ఉన్నత విలువలు లేని ఉన్నత న్యాయస్థానం వల్ల ఇలా ఉన్నత న్యాయమూర్తులుగా నియమించబడే వాళ్ళకే ఉన్నత విలువలు లేకపోతే, దాన్ని రికమెండ్ చేసిన వాళ్ళకే ఉన్నత విలువలు లేకపోతే, ఇవాళ ఆర్ఎస్ఎస్ భావజాలం పూర్తిగా ఇవాళ హైకోర్టు తర్వాత Supreme Court న్యాయమూర్తులలో ఉన్న కారణంగా, ఇలా కొలీజియం సిస్టంలో ఉన్న కారణంగా ఒక దళితుడైన గవాయి కూడా ఇవాళ ఏమీ చేయలేని పరిస్థితి. ఇవాళ సీనియారిటీ రూల్ను కూడా ఇవాళ ఓవర్సీడ్ చేస్తూ ఈ రకమైన పదోన్నతులు ప్రభుత్వాలు కల్పిస్తే, బీజేపీ కల్పిస్తే దానికి అనుమతులు ఇవ్వడం ఇవాళ ఎంత సిగ్గుచేటంటే న్యాయ వ్యవస్థ తలదించుకునే రోజు ఇది.
న్యాయ వ్యవస్థ ఇవాళ ఎంత అద్భుతంగా ఇప్పటికీ భారతదేశంలో న్యాయ వ్యవస్థ అంటే ఉన్నత గౌరవం ఉంది. కానీ అదే న్యాయ వ్యవస్థలో ఇవాళ ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ మహిళలు వాళ్ళకు అవకాశం లేకుండా రిజర్వేషన్లను అందులో ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వకుండా ఇదే కొలీజియం సిస్టమ్, ఇదే కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన నేషనల్ జ్యుడిషియల్ కమిషన్ని కూడా ఇవాళ రద్దు చేస్తూ కొలీజియం సిస్టాన్ని అంటే తాము అంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా న్యాయమూర్తులు ఎన్నుకునే విధానం ఏదైతే భారతదేశంలో కొనసాగిస్తుందో, ఆ కొనసాగిస్తున్న విధానం ఏదైతే ఉందో అది ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న న్యాయమూర్తులను హైకోర్టు అలాగే Supreme Court లో కూడా నియమిస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీ ఈ విషయంలో మాట్లాడకపోతే, ఈ విషయంలో దేశవ్యాప్త ఆందోళన చేయకపోతే మరి న్యాయ వ్యవస్థను ఎవరు పరిరక్షించాలి? న్యాయ వ్యవస్థ ఇవాళ పరిరక్షణకు ఎవరు దారి తీస్తారు? ఎవరు న్యాయ వ్యవస్థను కాపాడాలి? న్యాయ వ్యవస్థలో అన్ని వర్గాలకు స్థానం లేకపోతే ఇష్టారాజ్యంగా ఈడబ్ల్యూఎస్ను బలపరిచిన న్యాయ వ్యవస్థ 50% సీలింగ్ ఈడబ్ల్యూఎస్ వర్తించదా? 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటే 50% సీలింగ్ అంశం తీసుకొస్తే న్యాయ వ్యవస్థ, బీసీ ఎస్సీ ఎస్టీలకు క్రిమిలేయర్ చేయాలంటే న్యాయ వ్యవస్థ, ఇవాళ ఇదే న్యాయ వ్యవస్థ వీళ్ళకు ప్రమోషన్లను అడ్డుకుంటుంది. ఇదే న్యాయ వ్యవస్థ కింది వర్గాలకు సంబంధించి వాళ్ళకి సంపద పంపిణీలో న్యాయం గురించి మాట్లాడదు, వాళ్ళకు రాజకీయ రిజర్వేషన్ అంశంలో మాట్లాడదు, పరిశ్రమల వాటా గురించి మాట్లాడదు, వాళ్ళ మీద హత్యలు జరుగుతుంటే మాట్లాడదు, అన్యాయం జరుగుతుంటే మాట్లాడదు. ఇదే న్యాయ వ్యవస్థ ఇంత దుర్మార్గంగా ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీల, మైనార్టీలకు, మహిళలకు తీరని అన్యాయం జరుగుతుంటే కూడా ఒక్క మాట మాట్లాడదు, సుమోటుగా కేసు తీసుకోదు. అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు మాత్రం సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. అంటే అగ్రవర్ణాల అగ్రహారంగా మారిన న్యాయ వ్యవస్థ ఎవరి పక్షం నిలబడుతున్నది? జూనియర్కి అవకాశం ఇస్తూ సీనియారిటీని ఇగ్నోర్ చేస్తూ ఇట్లాంటి వాళ్ళని మనకు న్యాయమూర్తులుగా ఇస్తే వాళ్ళు ఇచ్చే జడ్జిమెంట్లు ఎవరికి అనుకూలంగా ఉంటాయి? అక్రమంగా ఉన్నత న్యాయ వ్యవస్థలో చొరబడితే వాళ్ళు ఇచ్చే జడ్జిమెంట్లు అక్రమంగా ఉంటాయా, సక్రమంగా ఉంటాయా? మరొకసారి గౌరవ న్యాయమూర్తులు, ముఖ్యంగా దళితులైన ప్రధాన న్యాయమూర్తి గారు ఆలోచించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇదే కోరుకున్నాడా? బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని అని చెప్పుకుంటున్న మా గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు ఒకసారి మీరు ఆలోచించండి. మీరే ఒకసారి ఏదో ఒక సందర్భంలో రాజ్యాంగమే గొప్పదన్నారు కదా, మరి రాజ్యాంగంలో ఈ ప్రొవిజన్ లేదా? సీనియారిటీ గురించి ఆలోచన లేదా?
మన రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇదే న్యాయ వ్యవస్థ గురించి, ఉన్నత న్యాయస్థానం గురించి మాట్లాడుతూ, it is not a prerogative right of any judge to occupy the important chairs by the his own community, one community or one caste, one region అని చెప్పేసి అన్నాడు కదా అంబేద్కర్. మరి ఆ అంశాన్ని మర్చిపోయారా చీఫ్ జస్టిస్ గారు, కొలీజియం సభ్యులు? సో కాబట్టి ఇవాళ దుర్మార్గంగా ఉన్నత న్యాయ వ్యవస్థ ఉన్నత విలువ లేకుండా వ్యవహరిస్తున్న తీరును ఖచ్చితంగా నిలదీయాల్సిన బాధ్యత ప్రజలదే. ప్రజలు కడుతున్న పన్నులతో జీతాలు తీసుకుంటున్న న్యాయ వ్యవస్థ ప్రజలకు జవాబుదారితనంగా ఉండకుండా రాజ్యాంగ మౌలిక లక్ష్యాలకు విరుద్ధంగా ఇలా వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని సమర్థిస్తూ, వాళ్ళు తీసుకునే రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలను అమలు చేస్తూ, రాజ్యాంగంలో ఎక్కడ లేని కొలీజియం సిస్టమ్ అనే ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీ స్వయం ప్రతిపత్తి పేరుతో ఇవాళ దుర్మార్గంగా బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి తీరని అన్యాయం చేస్తూ, సీనియర్లకు అన్యాయం చేస్తూ ఇలా ఉన్నత విలువలు లేని న్యాయ వ్యవస్థను తయారు చేయడం సిగ్గుచేటు అనే విషయాన్ని మీరు సమర్థిస్తారా లేదా అనే అంశాన్ని మీ ముందు ప్రశ్నగా, మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంచుతున్నా. జై భీమ్, జై పులే, జై పెరియార్, జై సంవిధాన్, జై జై భారత రాజ్యాంగం.